యేసు ప్రభు వారు ఒక త్రోవ వెళ్తున్నప్పుడు ఆయన శిష్యులతో కలిసి ఒక పుట్టుకతోనే గుడ్డివాడు ఒకడు కనిపించాడు. యేసు ప్రభు శిష్యులకు డౌట్ వచ్చి అడిగారు, ప్రభువా, ఈడు పుట్టుకతోనే గుడ్డివాడు కదా, ఈ గుడ్డివాడుగా పుట్టడానికి కారణం ఏమిటి, ఏమై ఉండొచ్చు అంటారు? ఈడు పాపం చేశాడా, వీళ్ళ అమ్మా నాన్న చేసిన పాపానికి ఇలా పుట్టాడా ఈడు అని యేసు ప్రభువుని యేసు ప్రభు శిష్యులు అడిగారు. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, ఒరే నాయనా, ఈడైనా ఈడి అమ్మా నాన్న కూడా తప్పు చేయలేదు, పాపం చేయలేదు, ఈడు దేవుని మహిమార్థమై వాడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు. ఈ లోపల వాడికి ఆ మాటలు వినిపించినాయి. వాడు ఆశతో వారి వైపు చెవి పెట్టి ఆలకిస్తున్నప్పుడు ప్రభు వాడి దగ్గరికి వెళ్ళి వాడి ముందు ఉమ్మి వేసి ఆ ఉమ్మిని బురదగా చేసి ఆ బురద తీసి వాడి కళ్ళుకు రాశాడు. వాని కన్నులకు రాసి, ఒరే బాబు, అదిగో షిలోహు కోనేరు నీకు తెలుసుగా, అక్కడికి వెళ్ళి నీ కళ్ళు కడుక్కో నాయనా అని చెప్పాడు. బాగుపడేవాడు ఎదురు ప్రశ్నలు వేయడు, వినయం చూపిస్తాడు, విధేయత చూపిస్తాడు. బాగుపడేటువంటి వాడు ఎవడైనా అడ్డు చెప్పడు, వినయం చూపిస్తాడు దేవునికి. సరే, ఆడు కడుక్కోవడానికి ఏమి ఆటంకం చెప్పకుండా వెళ్ళి కళ్ళు కడుక్కొని కళ్ళు తెరిచి చూస్తే తనకి ఎన్నడను చూడనటువంటి వెలుగు, ఆకాశం, పక్షులు, ఏమండి ఈ మబ్బులు, ఈ ప్రకృతి యావత్తు తన కనులారా చూ చూడగలిగాడు. ఆనందానికి అవధులు.